అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. నిన్న ఈరోజు కుట్టిన జాకెట్లకైతే ఉక్సులు వేసేసి ఇద్దాం అనేసి, ఉక్సులు ఈ మధ్య అన్ని దారపు చెండ్లు కానీ ఉక్సులు కానివ్వండి, ఇవన్నీ అప్పుడైతే దారపు చెండ్లు కుడతానే కాబట్టి ఒక బాక్స్ అంతా మొత్తం బాక్స్ అంతా కుడితే తక్కువ పడతాయి కదా, అట్లా తెప్పించుకుంటాను అనమాట. ఈ మధ్య కుట్టడం లేదా అన్న ప్రతి దారానికి ఉక్సులకు అన్ని దానిలకు అంగడికి పంపించాల్సి వస్తుంది అనమాట. తెచ్చుకోవాలన్నీ పెద్ద ప్యాకెట్లు ఉక్సుల్ది బాక్స్ బాక్స్ తీసుకున్నామంటే దారపు చెండ్లది తక్కువ పడుతుంది అనమాట. ఊర్లో అయితే కాస్ట్ ఎక్కువ దారపు చెండ్లు. ఉక్సులు కూడా ఇప్పుడు ఒక ప్యాకెట్ తెప్పించాను ప్రస్తుతానికి. ఇవి నిన్న ఒక 4 అయితే కుట్టినా కదా, నిన్న ఈరోజు ఈ 4 దాంట్లకు ఉక్సులు వేయాలన్నమాట. ఉక్సులు వేసేసి ఇవ్వాలి. ఇవన్నీ ఉక్సులు వేద్దాం అనేసి తీస్తున్నాను. ఈ 4 గబగబ వేసేయాలి. హెమ్మింగ్ అయితే చేసాను అనమాట. కూర్చొని మా వాడిని ఉంచుకుంటూ అన్ని దాంట్లో హెమ్మింగ్ చేసేసినాను. ఉక్సులు వేసేయాలి, ఒక పని అయిపోతుంది. దారం ఆడబెట్టినామా. హెమ్మింగ్కి అయితే 2 పోగులే అండి దారం తీసుకోవాల్సింది, ఒక్క పోగే. ఉక్సులకు అయితే 4 తీసుకోవాలన్నమాట. 4 మడతలు దారం తీసుకోవాలి. పోనీ మళ్ళీ మిషన్ ఎక్కి మళ్ళీ వాడిని చూసుకుంటూ ఇవన్నీ కుట్టాలంటే అబ్బా, అందుకే వీడియోస్ తక్కువ అవుతున్నాయి, వీడియోస్ తీయడం లేదు. ఉక్సులు ఎక్కడెక్కడ పెట్టాలన్నా కూడా చాక్ పీస్తో ఒకటి గుర్తు పెట్టుకోండి. గుర్తు పెట్టుకొని ఉక్సులు వేసేస్తాను. ఇలా మనము చాక్ పీస్తో ఎక్కడైతే ఉక్సులు పెట్టుకోవాలో అక్కడ ఒక గుర్తు పెట్టేసుకొని ఇలా ఉక్సు ఇలా పెట్టేసి అబ్బా ఇలా 4 పోగులు దారం ఉండాలన్నమాట. ఎక్కించుకొని ఫస్ట్ ఇటు సైడ్ సైడ్ కుట్టుకోవాలి. ఇక్కడ గోటు వేసినదా నిలబడలేములే. ఇలా ఇలా సూది ఎక్కించి దూడ్చేసి ఇలా దారం దానికి వేచే టైట్గా లాగినామంటే ఇలా టైట్గా ఉంటుంది అనమాట. ఉక్సు కదలదు. ఇలా ప్రతిసారి కూడా ఇలా సూది ఎక్కియడం, ఇలా దారం తిప్పుకోవడం, ఇలాగే అస్సలు ఉక్సు కదలమన్నా కదలదు. ఇలా టైట్గా ఈ పక్క ఒక 4, ఆ పక్క ఒక 4, ఈ పైన ఒక 4 వేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఇలా సూది అవతలికి గుచ్చినాటి దారం తిప్పుకోవాలన్నమాట. అదే ఉక్సులకు ఇలా ఇలా తిప్పేసి ఇలా లాగినామంటే టైట్గా కూర్చుంటుంది చూడండి. కింది పక్క కదలను కూడా కదలదు, పైన కూడా అంతే. ఉక్సుకు కనిపించలేదా సరిగ్గా? ఇలా ఇలా లాగేసి ఈ పక్క ఇలా లాగేసి ఇలా తిప్పేసి ఇప్పుడు ఈ పక్క పైన ఉంటుంది కదా, ఆడ కుట్టుకోవాలి. ఇంకా ఇది కూడా అంతే, టైట్గా ఒక నాలుగు, కింద ఒక నాలుగు, ఇలా దానికి ఉక్సుకి ఇలా తిప్పినామంటే దారం టైట్గా గుచ్చుంటుంది అనమాట. అంతే. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని వేసేసి ఒక మూడు నాలుగు వేసేసినామంటే ఉక్సుకు సరిపోతుంది అనమాట. అసలు ఉక్సు కదలమన్నా కదలదు. ఇలా నాలుగు మడతల దారంతో ఇలా సూది గుచ్చినామంటే, ఇలా తిప్పుకున్నామంటే అలా గట్టిగా గుచ్చుండిపోతుంది అనమాట ఉక్సు. ఈ పక్క కింది పక్క ఇటు సైడ్ ఉంటుంది కదా, దీనికి మొత్తం నాలుగు తీసుకోవాలన్నమాట. చూడండి, ఉక్సు గట్టి కదలను కూడా కదలదు అనమాట. ఎంత గట్టిగా గుచ్చుంటుందో చూడండి. ఈ దారం కట్ చేసుకోవాలి. ఇలాగే అన్ని ఉక్సులు వేసేసి చూపిస్తాను. ఈరోజు కొంచెం శుక్రవారం అయిందాన రోజు మామూలుగా ఒక జాకెట్ కుట్టేసి మళ్ళీ జాకెట్ కూడా సగం కుడతానే. ఈరోజు ఇల్లంతా అలుక్కొని ఇంకా పూజ దగ్గర కొంచెం శుభ్రం చేసుకొని దీపం పెట్టుకొని మిషన్ ఎక్కే కొద్దీ లేట్ అయిపోయింది అనమాట. అందుకే ఒక జాకెటే కుట్టేసినాను. ఈ టైంలో జాకెట్ ఎక్కినా కుట్టలేను అనేసి అవి ఉన్ని దాంట్లో అన్ని దాంట్లో హెమ్మింగ్లు వేసేస్తే ఇదన్నా ఈ పని అన్నా కంప్లీట్గా అయిపోతుంది, ఆడికి ఒక పని అయిపోయినట్టు ఉంటుంది అనేసి ఉక్సులు పెట్టుకున్నాను అనమాట, కుడుతున్నాను. ఇలా సూదిలోకి గుచ్చినామంటే ఇలా సూదికి ఇలా దారం తిప్పినామంటే ఇలా గట్టిగా లాగినామంటే స్టిఫ్గా అతుకుంటుంది అనమాట. ఉక్సులు కొందరు రెండు పోగులు వేస్తారు, రెండు పోగులు వచ్చి అస్సలు ఉక్సు టైట్గా కూర్చోదండి నీట్గా. నాలుగు మడతలు దారం వేసి ఉక్సులు వేసుకున్నామంటే నీట్గా కూర్చుంటుంది అనమాట. ఒక పని అయిపోతుందిలే. ఇవి నిజం అండి, జాకెట్ కుట్టేది ఒక పని అయితే ఈ హెమ్మింగ్లు ఉక్సులు వేసేది పెద్ద పని అనమాట. అదే పెద్ద తలకాయ నొప్పి. జాకెట్ ఏం కుట్టినంతసేపు మళ్ళీ ఈ ఉక్సులు ఇవి ఇవి టైం పడుతుంది అనమాట. కూర్చో అన్నా. నాలుగు దాంట్లోకి వేసే తలకి అర్ధ గంట పట్టింది అనమాట. మధ్యలో ఈడు మా వాడు వచ్చినాడు, వీడిని చూసుకుంటూ. అన్ని దానికి దాంట్లో వేసినావా?
ఏమని?
అన్ని ఏరు అయ్యాడా మంచం అంతా లేవు.
వేసిన అన్ని.
రే, ఈ ఉక్సులు నోట్లో వేసుకుండవు గాడిది.
గాడిది.
వడ్డ గాడిది.
అట్టగాడిది.
హాయ్ చెప్పు రెడ్డి మేఘా, హాయ్.
హాయ్ హాయ్. అదే అక్కడ చూడు.
నేను కరెక్ట్గా 4:10 అయింది అనమాట టైము. 3:40కి స్టార్ట్ చేశాను.
బాయ్ బాయ్.
అర్ధ గంట పట్టింది.
పక్కన.
గురయ్యో, ఓ గురయ్య,
గమ్మునున్నా నాకు కదిలిచ్చి ముందుకు పడుతుంది స్టాండు.
ఓ గురయ్య, ఓ గురయ్య, అడతా.
తాతను పిలుచు. తాతేడి?
అడతా.
కదిలి ఆకు, తాత వస్తున్నాడు.
అడ సరితమామత బాలరాజా
పడే
నింగుతుంది. అదే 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 పాట.
దెర దేంగ అయిపోయింది దెరా. ఎందుకురా సతాయిస్తావు? ఏందిరా మేఘ నువ్వు? పిల్లవురా నువ్వు స్వామి.
అదే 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 పాట.
హాయ్ అను.
హాయ్.
హాయ్, బాగున్నారా అను. బా దాంట్లో ఉన్నాయి అన్ని దీంట్లో దాంట్లో వచ్చాను స్వామి. ఇల్లంతా చూడండి ఎలా ఉన్నాయి రేగుడ్డలు. పిల్ల మహమా
పిన్నమ్మ.
పిల్లమ్మ, అతి పిల్లమ్మ ఎన్ని చూపిని ఉండు, అన్నీ ఉండు చూపిజి.
పిన్నమ్మ.
చూడండి అసలు దీనికి చూడండి, ఇది ఒక్కటి పోయిందనమాట. నీట్గా ఇలా వేసినాను. రెండు రే కదిలి ఆకురా గుడ్డు బచ్చా. మూడు దీనికి అయిపోయినాయి అన్నమాట. 4 జాకెట్ల కుక్స్లు అయితే వేసేసినాను కంప్లీట్.
ఓ భారతి,
అమ్మ నాన్న భారతి పోల్ తీసి డోర్ కొడతా కొడతా నిన్ను.
భారతి, ఓ మహేషు,
అమ్మా మమ్మీ
ఓ గురయ్య, ఓ గురయ్య, గురయ్యో, ఏముందా నీ ముందు ఏమన్నా.
సుమంత్రం.
ఓ మంత్రం.
ఇవి చీరలు చూడండి, ఎటైనా మెత్తని చీరలు, మెత్తని చీరలు మెత్తగా ఉన్నాయన్నమాట ఇవి. మా అమ్మ తెచ్చోళ్ళు ఇచ్చేదానికి ఇంకా.
ఇది బాగుంది. బా
ఇవి చూడండి, ఇది కలర్ బాగుంది కదా, ఇంకి కలరు జాకెట్ కింద కొంచెం చీర కలర్ ఇలా వచ్చేటకు విషయం అనమాట. మెత్తగా ఇది షైనింగ్ ఉంది. అబ్బా ఏందిరా దాంతో ఓడిస్తావు నువ్వు. ఇది ఇది ఈ చీర కూడా మెత్త, అన్ని నాలుగు మెత్తగానే ఉన్నాయి అనమాట. ఇది ఒక కలర్, ఇది గ్రీన్ బాగుంది కదా.
అలా డాక్టర్.
ఏందిరా నీళ్ళన్నీ నువ్వు ఇల్లంతా ముయ్యి పోయి మళ్ళా మాట్లాడతావు. బుద్ధి లేదా? బుద్ధి లేని పెద్ద మంచి. ఏం పిల్లవరా నువ్వు? దారపు చేనులు ఇవన్నీ ఊరికి వచ్చాయరా? లెక్కలు పెట్టినాం రా కుత్తే.
భారతి.
మొక్కుతున్నాడు.
బిడ్డ. బిడ్డ
దారపు చేనులు చూడరా, ఆడొకటి ఈడొకటి 5 రూపాయలు రా దారము.
అదొక దుప్పది.
ఎవరు కసులు అన్నీ ఊడ్చేసి నా పని అంతా ఇంకా మళ్ళీ ఇంకా మా వాడు వచ్చాడు అనమాట. రెడ్డి 5, 5:30కు వచ్చాడు. 4:20 అవుతుంది టైం. బాయ్ చెప్పు మేఘా.
బాయ్.
నువ్వు బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ చెప్పు చిన్నాడు.